కార్యదర్శి మూడు టర్ముల కంటే ఎక్కువ పనిచేయడానికి వీలు లేదు కాబట్టి కాబట్టి తమ్మినేని వీరభద్రం గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు వారు పనిచేశారు. వారికి మూడు టర్ములు పూర్తయిన నేపథ్యంలో మేము కొత్త కార్యదర్శిని ఎన్నుకోవాల్సి వచ్చింది. ఆ రకంగా మా మహాసభ నాయకత్వం విషయంలో, రాష్ట్ర కమిటీని ఎన్నుకునే విషయంలో, కార్యదర్శి వర్గాన్ని ఎన్నుకునే విషయంలో, కార్యదర్శిని ఎన్నుకునే విషయంలో కూడా పూర్తి ప్రజాస్వామ్యయుతంగా మా పార్టీలో ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చర్చించుకొని పార్టీకి ఉన్నటువంటి కేంద్రీకృత ప్రజాస్వామ్యం, అంటే మా కేంద్రీకృత ప్రజాస్వామ్యం ముఖ్యమైనది కమ్యూనిస్ట్ పార్టీలో. కేంద్రీకృత ప్రజాస్వామ్యం సింపుల్గా చెప్పాలంటే చర్చించుకునేప్పుడు స్వేచ్ఛగా చర్చించుకోవడము, ఆచరించేప్పుడు అందరం ఐక్యంగా ఆచరించడం అనేటువంటిది కమ్యూనిస్టు పార్టీ యొక్క మూల సూత్రం. ఆ మూల సూత్రానికి లోబడే ఇక్కడ మహాసభ బాగా జరిగింది, జయప్రదంగా జరిగింది. మా శ్రేణులన్నీ కూడా బాగా ఉత్సాహంగా ఈ మహాసభలో పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. తప్పనిసరిగా భవిష్యత్ తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ యొక్క రాజకీయాలలో అవసరమైనటువంటి మార్పులు సాధించడానికి ఈ సంగారెడ్డిలో జరిగినటువంటి మహాసభ దోహదం చేస్తుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అందుకని ఈ సందర్భంగా సహకరించినటువంటి మీడియా మిత్రులు చాలా పెద్ద ఎత్తున కూడా, మేము చిన్న పార్టీ అయినప్పటికీ కూడా మాకు తగిన ప్రాధాన్యతనిచ్చి ఇటు ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ పెద్ద ఎత్తున కూడా మూడు నెలల పాటు ఈ మహాసభకు అవసరమైనటువంటి ప్రచారాన్ని అందించారు. దీనివల్ల ప్రజలకు చేరువైంది మహాసభ వార్తలు. కాబట్టి వారందరికీ కూడా పేరు పేరున మేము ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక రెండు మూడు అంశాలు. ఒకటి, ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టారు కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్ చూసినట్టయితే ఇది ఈ దేశంలో అమలవుతున్నటువంటి సరళీకరణ విధానాలు, నియోలిబరల్ పాలసీస్ అంటాం, నయా ఉదారవాద విధానాల కొనసాగింపుకి బడ్జెట్ ఉంది. ఎందుకంటే మీరు బడ్జెట్ మొత్తాన్ని పరిశీలిస్తే ప్రైవేటు పెట్టుబడులను ప్రోత్సహించడం అదే కేంద్రంగా కనబడుతుంది. అంటే ప్రైవేటు పెట్టుబడులు వస్తే ఆటోమేటిక్గా అభివృద్ధి అవుతుంది అనేటువంటి అంచనాతోటి మన పాలక వర్గాలు ఉన్నాయి. కానీ ఇప్పటిదాకా జరుగుతున్న అభివృద్ధిని అంతా పరిశీలిస్తే క్రోనీ క్యాపిటలిజం అంటాం. కొద్దిమంది ధనిక వర్గం లేకపోతే కొంతమంది కార్పొరేట్ శక్తులు, విదేశీ బహుళజాతి సంస్థలు లక్షల కోట్ల రూపాయలు లాభాలు సంపాదిస్తున్నారు. కానీ ఈ దేశంలో ఉండేటువంటి తలసరి ఆదాయం పెరగట్లేదు. ఇవాళ మన దేశంలో తలసరి ఆదాయం రెండు డాలర్లు, అంటే దాదాపు బంగ్లాదేశ్ కంటే కూడా తక్కువ ఉన్న పరిస్థితి ఉంది. కానీ ఈ బడ్జెట్లో ప్రజల యొక్క తలసరి ఆదాయం పెరగడానికి ఎలాంటి మార్గనిర్దేశం లేదు. అంటే ప్రజల ఆదాయాలు పెరగడానికి ఆలోచించకుండా కార్పొరేటు శక్తులు, కార్పొరేట్ కంపెనీల యొక్క లాభాలు పెంచడానికి రాయితీలు ఇవ్వడం అని అంటే ఇది కాకులను కొట్టి గద్దలకేయడం అనేటువంటి సామెత ఉంది తప్ప ఇంకోటి కాదు అనేది ఈ బడ్జెట్ను చూస్తే మనకు అర్థమవుతా ఉంది. రెండోది, మధ్యతరగతికి ఇన్కమ్ ట్యాక్స్ రిలీఫ్ ఇచ్చాము, పెద్ద ఎత్తున ఉపశమనం అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇందులో కొంత మధ్యతరగతి లాభం జరగవచ్చు. కానీ పెరిగిన ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఈ పన్నెండు లక్షలు అనేటువంటిది కూడా ఏ మేరకు సరిపోతుంది? వేరే దేశాలతోటి మనం పోల్చి చూస్తే ఇది కూడా తక్కువనే పరిస్థితి కూడా ఉంది. ఇందులో ఒక కోణం పరిశీలించాలి. ఇవాళ పన్నెండు లక్షల రూపాయలు రాయితీ ఇవ్వడం వల్ల ఒక లక్ష కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం తగ్గుతుంది. ఇప్పుడు ఈ బడ్జెట్లో ఆ లక్ష కోట్ల రూపాయలని మీరు ఎట్లా నష్టపరిహారం కాంపన్సేట్ చేసుకుంటున్నారు అని అంటే స్పష్టత లేదు. అంటే ఒకవేళ కార్పొరేట్ ట్యాక్స్ కనుక పెంచి ఈ లక్ష కోట్ల రూపాయల్ని సమకూర్చుకుంటున్నాము అని అంటే మనం ఆలోచించవచ్చు. ఎస్, ప్రజలకు ఉద్యోగులకు రిలీఫ్ వచ్చింది, కార్పొరేట్ కంపెనీలకు మాత్రమే ఈ భారం పడుతుంది అని చెప్పి ప్రజలు సంతోషపడే అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం ఆ మాట చెప్పట్లేదు. ఈ లక్ష కోట్లను ఎట్లా సమకూర్చుకుంటారంటే మళ్ళీ సంక్షేమం మీద కోతేయడం లేదా పరోక్ష పన్నులు పెంచడం. ఇప్పటికే ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి, ధరల్ని కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. మనకు చెప్పారు అంతర్జాతీయంగా చమురు మార్కెట్ తోటి మనం అనుసంధానం అయితే అంతర్జాతీయంగా ముడి చమురు ధరలు తగ్గితే మన పెట్రోలు డీజిల్ ధరలు తగ్గుతాయి అని రెండు వేల పద్నాలుగులో మనకు చెప్పి అట్లాంటి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు దాదాపు యాభై శాతము ముడి చమురు ధరలు తగ్గినాయి అంతర్జాతీయంగా. అంటే మన పెట్రోలు డీజిల్ ధరలు యాభై శాతం తగ్గాలి, కానీ యాభై శాతం తగ్గకపోగా విపరీతంగా పెట్రోలు డీజిల్ ధరలు పెరిగినాయి. మరి ఈ బడ్జెట్లో ఎందుకని పెట్రోలు డీజిల్ ధరల గురించి ప్రభుత్వం ఆలోచించలేదు? అంటే ధరల పెరుగుదల విషయం మర్చిపోయింది, ఆదాయాలు పెంచే విషయం మర్చిపోయింది. ఇవాళ ఇరవై ఆరు వేల రూపాయలు, అది కూడా అన్ని ట్రేడ్ యూనియన్లు అడుగుతున్నాయి కాబట్టి సరిపోతుందని కాదు, ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనాన్ని గ్యారంటీ చేస్తే మన ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరుగుతుంది. ప్రజల కొనుగోలు శక్తి పెరిగితే మన అంతర్గత మార్కెట్ పెరుగుతుంది, దానివల్ల ద్రవ్యోల్బణం తగ్గే అవకాశం ఉంటుంది. కానీ ప్రభుత్వం దీని మీద తగిన చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఏ కోణం నుంచి చూసినా ఈ బడ్జెట్ పెద్దోళ్ళ బడ్జెట్గా, కార్పొరేట్ల బడ్జెట్ కనబడుతుంది తప్ప ఇది రైతాంగానికో కార్మిక వర్గానికో ప్రజలకో ఉపయోగపడేటువంటి బడ్జెట్గా లేదు. అందుకని సిపిఎం పార్టీగా ఇప్పటికే మేము దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ బడ్జెట్లో అవసరమైన మార్పులు చేసి ప్రజలకు సానుకూలమైనటువంటి బడ్జెట్గా తీసుకురావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఇక మూడో విషయం, ఇవాళ ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగం ప్రకారంగా కొన్ని పదవులు వస్తున్నాయి, ఎలక్షన్లు జరుగుతున్నాయి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.